కార్తీక మాసం కథ. కార్తీక మాసంలో ఒకసారి ఈ కథ వింటే చాలు, పేదరికం పోతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, సకల పాపాలు తొలగిపోతాయి, అన్ని రకాల కష్టాలు, సమస్యలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మీకున్న పేదరికం మొత్తం తొలగిపోతుంది. మీకున్న పేదరికం మొత్తం తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యఫలంతో మీరు అపరి కుబేరులుగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారంలా మారిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ కథను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మధ్యలో ఆపివేయడం వలన ఎలాంటి ఫలితం అనేది కలగదు. కనుక శ్రద్ధగా చివరి వరకు కథను చూడండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. కార్తీక మాస విశిష్టతను తెలియజేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. ఒకప్పుడు ఒక అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు ప్రతిరోజు వేటకు వెళ్తూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. పాపం అతనికి ధర్మం, శక్తి గురించి తెలియదు. కానీ ఒకరోజు అతని జీవితంలో అద్భుతం జరిగింది. అది ఏమిటంటే, ఆ రోజు కార్తీక మాసంలో సోమవారం. ఆ రోజు తను వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళి అర్ధరాత్రైనా సరే వేట అనేది దొరకలేదు. అప్పుడు అతను నిరాశతో అడవిలో ఒక పెద్ద వృక్షం కింద కూర్చున్నాడు. అదే సమయంలో కూర్చున్న వృక్షమే బిల్వ వృక్షం. మనం శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ బిల్వ వృక్షం కింద అతను కూర్చుంటాడు. ఆ సమయంలో చలి ఎక్కువగా ఉండటంతో వేటగాడు కింద కూర్చొని దాహం తీర్చుకోవడానికి నీరు తాగాలని అనుకుంటాడు. అప్పుడు పక్కన ఉన్న చెరువులో నీరు తీసుకుంటూ ఈ బిల్వ దళాలు పొరపాటున కింద ఉన్న శివలింగం పైన పడతాయి. అదే సమయంలో ఆయన రాత్రంతా జాగారం చేసి ఉండిపోతాడు. వేటగాడు పొద్దున్నే ఉదయాన్నే సూర్యుడు ఉదయించగానే వేటగాడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతని ముందుగా ఉన్న శివలింగం నుండి వెలుగు ఉద్భవిస్తుంది. అప్పుడే ఆకాశవాణి వినిపిస్తుంది, ఓ వేటగాడా, నీవు తెలియక చేసిన పూజ కూడా నిన్ను పాపాల నుండి విముక్తిని చేసింది. ఈ కార్తీక మాసంలో నీవు శివారాధన చేశావు, కావున నీకు ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోవాలని ఆ శివానుగ్రహం అనేది నీపై ఎప్పుడూ ఉంటుంది అంటూ ఆకాశవాణి ఆశీర్వాదం ఇస్తుంది. అలా ఆ వేటగాడు పాప విముక్తుడై శివలోకానికి చేరుకుంటాడు. కావున ఈ కథ యొక్క నీతి అనేది ఏమిటంటే, ఈ కథ మనకు చెప్పినటువంటిది ఏమిటంటే, చిన్న పనైనా సరే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మనకు అతిపెద్ద ఫలితం అనేది లభిస్తుంది. ఈ కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టతను కలిగినటువంటిది కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలు, దీపారాధన, ఉపవాసాలు, శివ పూజ చేయటం, శివారాధన చేయటం, శివనామస్మరణ చేయటం, ఇలాంటివి చేయటం వలన విశేషమైన అమోఘమైన ఫలితం అనేది లభిస్తుంది. ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.